వాడు తొక్కితే స్పైల్ అలాగా ఇది కలవరాయి ఇప్పుడు వాయి దిష్ కలవరి కలవరి కలవరిది అది కలవరని ఇచ్చేది మనకెందుకు అందుకే ఇసిరి పడేస్తాను అదే చెప్తుంది వాళ్ళు అదే అంటున్నారు ఎందుకంటే మా బైబిల్ ని ఇలా ఇసిరి కొడుతున్నారు మేము కూడా అందుకే భగవద్గీతలని అలా పక్కకు పడేస్తాము అంట వాడి పేరేంటి వాడి పేరు భగవద్గీతలో ఉండదు అందులో ఉండదు అందులో వాడు ఎక్కడోడు పుట్టాడు అంతే అంటారా ఆ పేరు వదిలే ఇంకో బెస్ట్ ఏంటంటే హిందువుల నుంచి వచ్చిన శరీరం వదిలేవాను వాడు గాడ్ అని ఎవరిని అనుకుంటాడో వాడిని అడిగి కొత్త బాడి కొత్త పేరుతో వచ్చేవాను అవుద్దా అవుద్దా సో కాబట్టి నేనేమిటంటే ఇది ఫైనల్ వాడమ్మా మనం ఏ మతంలో ఉన్నామన్నది పెద్ద విషయం కాదు ఎందుకంటే మతం అనేది వ్యక్తిగతం ఉదాహరణకు మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళాక టిఫిన్ చేస్తారా భోజన చేస్తారా నువ్వయ్యా రైట్ అంటే ఇద్దరు వేరు నువ్వేమో భోజనానికి ఆయన ఏమో టిఫిన్ మరి నేను ఏమి చేయను నీళ్ళు తాగుతా ఇప్పుడు నేను ఇదిగో ఏమన్నా తిన్నారా తోలు తీసేస్తా నీళ్ళు తాగి పడుకోవాలి అనొచ్చా అనకూడదు నాకేం అక్కులేదు అమ్మా నా సింట నా సిస్టము నాది నా ఇష్టం నాది నేను నీళ్ళు తాగిన అందరు నీళ్ళు తాగితే సస్తారు కదా నాకు కళ్యాణ గుణ సంపన్నుడైనటువంటి వాడు కోదండం చేపట్టినటువంటి వాడు సీతా సమేతుడు అందగాడు రావు నాకు నచ్చుతాడు సకల కళా వల్లభురాలు చక్కగా ఆ కిరీటంలో చంద్రుని ధరించినటువంటి లలితాదేవి నాకు నచ్చుతుంది గదన ధరించి భయాన్ని పోగొట్టే అభయాంజనేయ స్వామి నాకు నచ్చుతారు నీకు ఒక ఇంటిపోయిన సేవ మేగులు కొట్టింది నచ్చింది నచ్చుకోండి మాకేం అభ్యంతరం లేదే కానీ ఇప్పుడు ఈయన టిఫిన్ తింటాడు కాబట్టి ఏం పేరు అందరు టిఫిన్ తినాలి లేతే బాగుండదు అంటే అది ఎంత దుర్మార్గం కాబట్టి మనం ఏం చెప్తామంటే మీరు కావలితే ఏ ముస్లింకైనా ఫోన్ చేయండి ఏ క్రిస్టియన్కైనా ఫోన్ చేయండి హిందువు చెప్పినట్టు అతను చెప్పగలిగితే వెరీ వెరీ హ్యాపీ ఒక హిందూగా మీరు నేను ఎవరైనా చెప్పగలిగే మాట ఏమిటంటే అక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారు దాదాపు పదిహేను మంది ఉన్నాం మనం అందరం చెప్పగలిగే మాట ఏమిటంటే నేను నమ్మినటువంటి రాముణ్ణి కృష్ణుణ్ణి శివుణ్ణి అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు అది వాళ్ళ ఇష్టం చెప్పగలవా లేదా చెప్తా ఎవరిష్టం వాళ్ళది చెప్పగలం కదా ఖచ్చితంగా ఈ మాట గోరితో చెప్పిస్తారా ఎవరిష్టం వాళ్ళదే ఈ మాట చర్చలో చెప్పించగలరా అవుదా అవుద్దా

ఎందుకంటే కాదమ్మా సో గొర్రె అంటే బీపీ ఆడికి వచ్చింది బీపీ ఎందుకని ఆడు పాపి ఇది బడ్జెట్ పర్ ఏపీ అసలు నేను వాడిని ఏం అనలేదు కదా అవునా వాడిని ఏం అనలేదు మీతో మాట్లాడడానికి చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు గురువు గారు కానీ క్వాలిఫైడ్ అవ్వాలి నువ్వు నా ఎదురుగా కూర్చున్నావు ఎందుకు కూర్చున్నావు బికాస్ యూఆర్ క్వాలిఫైడ్ ఎందుకని నీకు బొట్టు ఉంది నీకు కట్టు ఉంది కదా అది గోరి నా ముందు ఎలా కూర్చుంటది లాస్ట్ టైం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినాక ఎన్నో ఫోన్లు మాకు వచ్చాయి మాకు మాట్లాడిచ్చేయండి అని చెప్పేసి నాతో కూర్చోవాలంటే క్వాలిఫైడ్ అవ్వాలి కదా కానీ మీ నుంచి ఒకటి తెలుసుకుందాం అనుకుంటున్నాను గురుగారు చివరిగా ధర్మస్థలిలో జరుగుతున్న అక్రమాల గురించి అసలు దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా ఇప్పుడు ఏవో న్యూస్ వచ్చింది మీ ఇంట్లో రెండు లంకి బిందులు ఉన్నాయని నాకు న్యూస్ వచ్చింది నిజమేనా మీ ఇంట్లో తవ్వారంట దొరికి అలా అదృష్టం కాదమ్మా ఓ బింది మాకు ఇచ్చేది వేరే కదా ఇక్కడ విషయం ఏంటంటే ధర్మస్థలంలో ఏం జరిగిందో జరుగుతుందో అది ఏదన్నా ఒక అథెంటిక్ గా ఏదైనా ఉందా జస్ట్ న్యూస్ ఏనా జస్ట్ న్యూస్ అని కాదు అక్కడ కాదమ్మా మీకు అదేం కారా కొంచెం బాగా బాగా డబ్బు ఉన్న కారు చెప్పండి ఒకటి ఉంది అమ్మా మీకు బియన్ డబ్ల్యూ ఉందా మీరు వెంటనే ఏం చెప్పండి డబ్బా ఉందని చెప్పాలి అరవిందా మనం బియ్యం డబ్బా బిఎన్ డబ్ల్యూ మనకి ఎలా వద్ది అవున సో మీరు బిఎన్ డబ్ల్యూ ఉందని మీరు అన్నారు అనుకో ఏది కదా అలాగా ధర్మస్థలంలో అన్యాయం జరిగితే దానికి చర్యలు తీసుకోవాలి ఏమన్నా తల అదిగో పులి ఇదిగో తోక అంటే ఎలా అంటే అది అంత పుణ్యస్థలం అయింది ధర్మస్థలం అక్కడ అలాంటి అధర్మం జరిగితే చేసిన వాళ్ళు చర్యలు తీసుకోవాలి దాన్ని ఖండిస్తాం ఖచ్చితంగా తాగుబోతు పూజారి యాదవని చెప్పుచ్చుకోవటండి చెప్పానుగా కానీ ఈ మధ్య ఎందుకు గురువు గారి తెలంగాణలోనే ఇన్ని పైన దాడులు జరుగుతున్నాయంటారు ఎక్కడ జరుగుతుంది దీన్ని పెద్ద ఆశీర్భద్దు మనం వెళ్ళొచ్చాం కదా పెద్దమ్మ దగ్గర అందుకే అవునా మీరు ఎప్పుడైనా చూడండి ఈ దేశం రెండు సార్లు మొక్కలైంది ఎవరి పరిపాలనలో ఈ దేశం రెండు సార్లు మొక్కలైంది ఎవరి టైంలో ఈ దేశంలో ఎమర్జెన్సీ వచ్చింది ఎవరి టైంలో ఓకేనా ఈ దేశ చరిత్ర వక్రీకరించబడింది ఎవరి టైంలో అంటే వాళ్ళు హిందువుల శత్రువులు అంటారా అట్లా వాళ్ళు హిందువులే కాదు కాబట్టి శంకర జాతి కదమ్మా ఇప్పుడు మీరు చెక్ చేయండి పోని ఇట్లీ పెళ్ళం ఇండియా మొగుడు అవునా వీళ్ళిద్దరికి పుట్టిన వాళ్ళు పేరు చివర మనం మిక్చర్ లాంటి పదార్థం కూడా వాడుతుంటాం ఏంటిది మిక్చర్ లాంటిది ఇంకోటి నాన్న బూంది చిన్నప్పుడు చదవలేదా నువ్వు అది కాదు గుర్తొచ్చింది అది మీకు గుర్తొచ్చిందా గుర్తొచ్చిందా ఆ గుర్తొచ్చింది అవునా గుర్తొచ్చింది చెంబులో బూంది గుర్తురాలా గుర్తొచ్చిందా సో కాబట్టి సో ఈ ఈ బూందీ కబుర్లు చెప్తూ వీళ్ళు ఇంతెందుకు ఇందాక ఇప్పుడు ప్రియాంక గాంధీ అనాలా ప్రియాంక వాద్రా అనాలా ప్రియాంక గాంధీ ఎందుకంటారు ఎలా అవుద్ది పెళ్ళి అయింది కదా నీ మూడి పేరేంటి చెప్పు వాద్రా కదా నీ పేరు చివరి ఏం రావాలి అత్తగారింటి పేరు భారత పేరు అంతే కదా చీటింగ్ నాకు మాట్లాడుతూ పార్లమెంట్ లో నిన్న ఎప్పుడు పహల్గావ్ లో అడిగి చంపారు నువ్వెవరు అని అవును చంపిన వాళ్ళు ఎవరు తీవ్రవాదు చంపింది ఎవరిని హిందువులు నీకు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు హిందువులు అని చెప్పావు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు వెంటనే రియాక్ట్ అయ్యి హిందువులు అని చెప్పావు ఓసారి పార్లమెంట్ లో ఆ రీల్ చూడు అవి హిందువులు అని చెప్పట్లే బ్లాక్ బుక్ బ్లాక్ బుక్ చదివేసేసి క్రాక్ ఎక్కి వాళ్ళు అడిగి కన్ఫర్మ్ చేసుకుని చంపింది హిందువుల్ని ఇందులో చెప్పడానికి అటు ఇటుగా దానికి మరి బోనం ఎత్తుకొని అమ్మవారికి బట్టలు అమ్మవారి వచ్చారు కదా ఎవరు చెప్పిన వాళ్ళే ఎక్కడికి వచ్చారు అమ్మవారి పండుగలకి ఎక్కోనాలకి సికింద్రాబాద్ గుడికి ఎప్పుడు వచ్చారు గోల్కొండకి మన బోనాలకి ఎప్పుడు వచ్చారు బోనాలకి ఎప్పుడు ఇప్పుడు మన్న జరిగిన బోనాలకి ఎవరు వచ్చారు లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ మొన్ననే లాస్ట్ టైం మొన్న సికింద్రాబాద్ బోన కొట్టని దేనికి వచ్చారు అమ్మవారికి సమర్పించుకోవడానికి దేనికి అది వాళ్ళు అని చెప్పారు వాళ్ళు హిందువులు ఎలా అవుతారు ఎప్పుడైనా ఎప్పుడన్నా పుష్ల దాడు చూసావాడు చూసావా హిందూ లక్షణాలు ఎప్పుడైనా చూసావా గోత్రీకులు అనే పదం వాడినప్పుడు కేరళలోకి వెళ్ళి అవమానస్ అంది నువ్వు తింటావా కదా నువ్వు చెబితే అయిపోదు నువ్వు చేస్తే అవుతుంది కదా అమ్మా ఈ దేశ నాశనానికి వాళ్ళు నిరంతర ప్రయత్నం చేశారు చూస్తున్నారు మీరు ఎక్కడ ఉన్న వాళ్ళు మన పెద్దమ్మ టెంపుల్ ఇట్లా అయ్యింది అనగల ఇంత దూరం పరిగెత్తుకొని వచ్చారు కదా గురుగారు అక్కడ ఎంతో మంది హిందువులు కనిపించారు కానీ అక్కడ కాలనీ వాసులకి ఎందుకు పట్టింపు లేదంటారు ఒకరు కూడా కనిపించలేదు గురు సోమనాథ్ గుడి ఎవరు కూలబెట్టారు గజనీలు మళ్ళీ రాజులు ఫైట్ చేశారు మళ్ళీ కట్టారు అలా చాలా సోద జరిగింది తెలుసా వాడు గజని మహమ్మద్దు ఆరు నెలల పాటు ఆ గుళ్ళోంచి సంపదని ఎడ్లబళ్ళ మీద ఏనుగుల మీద తీసుకెళ్ళాడు అంటే ఎంత ఉంది ఎంత గుళ్ళు ఉంటాయి అలా వాళ్ళు కూలగొట్టినప్పుడు ఫైట్ చేసింది రాజులు మాత్రమే చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కాదు చుట్టుపక్కల సేమ్ సేమ్ స్టోరీ స్టోరీ రిపీట్స్ హిస్టరీ రిపీట్స్ అంటున్నారు కదా హిస్టరీ రిపీట్ అంటారా చివరిగా ఒకటే అడుగుతున్నాను గురువు గారు మిమ్మల్ని ఇక్కడ క్రిస్టియన్స్ కాని ముస్లింస్ కాని ఒకటి అంటున్నారు మేము హిందువుల జోలికి రావట్లేదు మా జోలికి కూడా మరి రాధా మనోహర్ దాస్ అని చెప్పేసి అంటున్నారు రాధా మనోహర్ దాస్ కానీ మరొకరు గాని సహించలేక పోతున్నాము తన మాటల్ని కాదమ్మా వాళ్ళు సహించలేని పరిస్థితి ఉంటుంటే ఇక్కడ ప్రియాంక గాంధీ ఆన్ బోనాలు కదా బోనాలు ఎత్తారు అన్నారు కదా మీరు అందుకని వెతుకుతున్నాను వాళ్ళకి సంబంధీ కదమ్మా వాళ్ళు రావాలి కదా మన బంగారు తల్లి సింధు బంగారు తల్లి వచ్చింది బొట్టు పెట్టుకుని కనబడింది అంటే నువ్వు ఏదో అన్నావు కాబట్టి వెతుకుతావని బోనాలు వాళ్ళు ఎత్తుకున్నది ఏం కనపడలేదమ్మా ఇప్పుడు కూల కొట్టింది ఎవరు వాళ్ళ బ్యాచ్ కదా సరే అది పక్కన పెడితే ఇప్పుడు ఏమడిగారు ఇప్పుడు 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 చూడు ఇప్పుడు ఆ మాట ఎవరైతే మీతో అన్నారో వాళ్ళతో ఒక మాట చెప్పించండి ఏమని ఒక్క మాట మేము నమ్మిన యేసుని మీరు నమ్మకపోయినా పర్వాలేదు అని చెప్పించండి చాలా అవుదా మేము నమ్మిన ఏసుని మీరు నమ్మకపోయినా పర్వాలేదు అని చెప్పించండి మొత్తం సినిమా సెట్ అయిపోతే ఓకేనా మేమేం పట్టుకొని లాక్కొని వస్తున్నామా మీ అంతలో మీరే వస్తున్నారు ఎందుకు వస్తారు పంపాల దగ్గరికి ఎవరు వచ్చారు హిందువులలో ఐక్యమత లేదు మా అంటున్నారు మా ఇల్లు మా ఇంట్లో బోల్డ్ గదులు ఉంటాయి అదైందా మేము కొట్లాడుకుంటాము తిట్టుకుంటాము మా గదుల్లో మేముంటాం అదో అదైందా మా కథ అది నిన్న ఎవడు ఓకే నిన్న అడిగావా ఇక్కడ నుంచి హిందువులే కన్వర్ట్ అవుతున్నారు కదా గురువు గారు హిందువులే క్రిస్టియన్ లో కన్వర్ట్ అయిన వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ మనకిచ్చే రిజర్వేషన్లు కరెక్ట్ గా లేవు దేవాదాయ శాఖ కూడా కరెక్ట్ గా లేదు హిందుత్వ సంఘాలు కరెక్ట్ గా లేవు కాబట్టి అందులో మాకు అనుకూలత ఉంది మేము అక్కడికి వెళ్ళిపోతున్నాము ఎందుకు ఇలా నిందిస్తున్నారు మమ్మల్ని అంటున్నారు ఎవరిని ఎవరు నిందించారు మనం రియాక్ట్ అవుతున్నాం ఎవరు నిందించలేదు మనం అది సంగతి స్వస్తే హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 మరి చూసాం కదా రాధా మనోహర్ దాస్ గారి రూటే సపరేట్ ఏది ఏమైనా ఏం జరిగినా కానీ అక్కడ క్రిస్టియన్స్ ఏమన్నా ముస్లింస్ ఏమన్నా కానీ నాది మాత్రం హిందుత్వమే సనాతన ధర్మమే హిందువులందరూ కూడా కన్వర్ట్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా గొర్రెల కింద సమానము ఎందుకంటే సనాతన ధర్మం గురించి హిందుత్వం గురించి కొన్ని వేల వేల సంవత్సరాల నుంచి ఉన్న సనాతన ధర్మం గురించి మర్చిపోయి ఈ మధ్య వచ్చిన ఇలాంటి మతస్థులకి మతాలకి కన్వర్ట్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని వాళ్ళు క్లారిటీగా చెప్పడం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలసం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్